Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. start my recipe కి స్వాగతం. ఈరోజు నేను ఎండాకాలంలో ఎంతో చలువ చేసే, పెద్దలు పిల్లలు ఎంతో చాలా ఇష్టపడే ఫ్రూట్ సలాడ్ చేసుకోబోతున్నాను. ఫ్రూట్ సలాడ్ కావాల్సినవి బాదం, నల్ల ద్రాక్ష, కార్న్ఫ్లోర్, షుగరు, తెల్ల ద్రాక్ష, యాపిల్, పాలు, మిల్క్ పౌడరు, బనానా. ఇప్పుడు మనము ఫ్రూట్ సలాడ్కు పాలు కాగబెట్టుకుందాము. మీగడ అనేది కట్టకుండా బాగా కలుపుతూ కాగబెట్టుకుందాము. పాలు అయితే బాగా మరిగిపోయినాయి కదా. ఇప్పుడు మనం హాఫ్ కప్పు పాలు తీసుకున్నాము, సైడ్కి పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను, మరగనిద్దాము. ఇప్పుడు ఇందులో మనము హాఫ్ కప్పు పాల పౌడరు, రెండు స్పూన్లంత కార్న్ఫ్లోర్ వేసుకుందాము. ఉండలు లేకుండా బాగా కలుపుకుందాము. బాగా మిక్స్ చేసుకుంటే బాగా వస్తుంది. కలుపుతూనే ఉండాలి ఇలాగా చిక్కబడేదాకా బాగా. ఇప్పుడు మనం ఇందులో షుగర్ వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము పాలు చిక్కబడేదాకా. చూడండి, బాగా చిక్కబడ్డాయి. ఇప్పుడు మనం ఇందులో పాల పౌడరు, మొక్కజొన్న పిండి వేసాం కదా, ఇప్పుడు ఇందులో పోసుకుందాము. బాగా మూడు మిక్స్ అయ్యేదాకా కలుపుకుందాము. మొక్కజొన్న పిండి, పాల పౌడరు, షుగరు, పాలు. ఈ ఫ్రూట్స్ని ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఫ్రూట్ సలాడ్కు మనం పాలు బాగా మరగబెట్టుకున్నాం కదా, పాల పౌడరు, మొక్కజొన్న పిండి అన్నీ వేసుకున్నాం కదా. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చింది, చిక్కదనం వచ్చింది చూడండి. ఇప్పుడు మనం ఇందులో ఫ్రూట్స్ వేసుకుందాము.
ఒక కప్పు బనానా, నల్ల ద్రాక్ష, ఆపిల్ ముక్కలు, తెల్ల ద్రాక్ష అన్నీ కట్ చేసుకున్నాను కలుపుకొని. ఇప్పుడు మనం లాస్ట్లో బాదం వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చింది. చూడండి, అన్ని రకాల ఫ్రూట్స్ వేసాం కదా. ఇప్పుడు మనం ఇది బౌల్లో పోసుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్న వాటిని ఇలా వేసుకున్నాం కదా. ఇంకొక బౌల్ ఇలా కొద్దిగా పైన మనము బాదం కట్ చేసాం కదా, చిన్న చిన్న ముక్కలుగా ఇలా వేసుకున్నాము. ఇప్పుడు మనము ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఎండాకాలంలో చల్ల చల్లగా చిన్న పెద్దలు చిన్న పిల్లలు అందరూ చాలా ఇష్టపడే ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్పూన్తో చూద్దాము. చూడండి, చాలా బాగా వచ్చింది సలాడ్ అయితే, చాలా బాగుంది, చాలా టేస్టీగాను ఉంటుంది. అలాగే ఈ సలాడ్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి ఎలా ఉందనేసి.